అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త జీవోని విడుదల చేయడం జరిగింది. అదేంటంటే నూతనంగా పెన్షన్ కొరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి పెన్షనర్లందరికీ కూడా లబ్ధి చేకూర్చడానికి ఒక సులభతరమైన అవకాశం కల్పించిందండి. ఎవరైతే పెన్షన్దారులు ఎవరైతే అర్హత గల వాళ్ళు ఉన్నారో వారి దగ్గర నుండి ఏ విధంగా దరఖాస్తు స్వీకరించాలన్న ప్రక్రియతో ఒక ప్రభుత్వం ఒక ముందడుగు వేయడం జరిగింది. దాని యొక్క వివరాలన్నీ మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి లాస్ట్ వరకు చూడవలసిందిగా కోరుతున్నాం. మనమిత్ర యాప్లో ఈ ఫ్యూచరు రేపటి నుండి అనగా ఆగస్టు పదిహేడు నుండి రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేయబోతుంది అని సెర్ప్ సెర్ప్ అధికారులు అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ వారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి అర్హులైన లబ్ధిదారులు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనమిత్ర సంబంధించిన యాప్ ఇప్పటికే వాట్సాప్ సేవలు అందరూ అందుకుంటారు కాబట్టి ఆ మనమిత్ర సంబంధించి మీకు వాట్సాప్ నెంబర్ మరొకసారి మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో స్క్రీన్ మీద కూడా ఆ నెంబర్ కూడా మీకు పెట్టడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్ వచ్చేసి nine double five two three double zero double zero nine. ఈ నెంబరు వాట్సాప్ నెంబర్లో మనం పెన్షన్కి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఆ యాప్లో ఆ వాట్సాప్లో మనం దరఖాస్తు చేసుకున్నామో ఆ సంబంధిత డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ యొక్క గ్రామ సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్కి కానీ డిజిటల్ అసిస్టెంట్కి కానీ అందజేయాలి. అది ప్రస్తుతం మనకు వాడుకలో ఉన్నటువంటి మనమిత్ర యాప్ ఏదైతే ఉందో మనమిత్ర యాప్లో కొత్తగా పెన్షన్ అప్లై చేసుకునవలసిన వారందరూ కూడా ఆ పెన్షన్ యాప్లో new pension grievance new pension grievance అని హాయ్ అని మెసేజ్ చేసి న్యూ పెన్షన్ గ్రీవెన్స్ అని చెప్పి అందులో సెలెక్ట్ చేసినట్లయితే అందులో ఆధార్ కార్డు మరియు మీ యొక్క రేషన్ కార్డుని ఆన్లైన్లో అప్లై చేస్తే ఆటోమేటిక్గా న్యూ పెన్షన్కి కావాల్సిన దరఖాస్తులన్నీ వన్ బై వన్ అడగడం జరుగుతుంది ఆన్లైన్లో. వాళ్ళు అడిగిన దరఖాస్తులన్నింటినీ కూడా వన్ బై వన్ మనం అప్లోడ్ చేస్తూ ఆ యాప్లో పెట్టినట్లయితే అది సంబంధిత అధికారులకు చేరుకుని మనకి పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే పెన్షన్ నూతన పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. సంబంధిత digital assistant, welfare assistant online చేసేసి మన డేటాను ఉన్నతాధికారులకి పంపించడం జరుగుతుంది. ఈ ఈ యాప్లోనే మనం ఇంకో విధంగా ఈ వాట్సాప్లోనే మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన అప్లికేషన్ ఏ అధికారి దగ్గర ఉంది, ఎంతవరకు వెళ్ళింది, మనకి పెన్షన్ శాంక్షన్ అయిందా లేదా అన్నది ట్రాక్ కూడా ఇందులోనే మనకి వెసులు వెసులుబాటు కల్పించడం జరిగింది. కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని పెన్షన్దారులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం, అర్హులైన పెన్షన్దారులు.
మనకి వృద్ధాప్య పెన్షన్లు, విడో పెన్షన్లు, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు, అలాగే దివ్యాంగుల పెన్షన్లు మనకి అందుబాటులో ఉన్నవి. కాబట్టి ఆ ఈ రకమైన పెన్షన్కి లబ్ధిదారులు ఆయా అర్హతలను బట్టి విడో పెన్షన్కి వచ్చేసి తప్పనిసరిగా డెత్ సర్టిఫికేట్, ఎవరైతే విడో పెన్షన్ అప్లై చేస్తున్నారో వాళ్ళ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, ఆధార్, ఎవరైతే పెన్షన్దారుడు ఉన్నారో వాళ్ళ యొక్క Aadhaar card xerox, ration card xerox, ఈ డాక్యుమెంట్స్ని గ్రామ సచివాలయంలో అందజేయాలి. అదేవిధంగా అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే అర్హులైతే ఉన్నారో ఓఏపీ పెన్షన్కి వాళ్ళ వారి ఆధార్ యొక్క కార్డు, రేషన్ కార్డు కూడా ఆ డాక్యుమెంట్లు అందజేయాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్ తప్పనిసరి అండి, మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఒంటరి మహిళ అయితే ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకున్న లేకపోతే భర్త నుండి దూరంగా ఉంటున్నటువంటి ధృవీకరణ పత్రం కోర్టు ద్వారా విడాకులు పొందిన వారు కూడా ఆ దరఖాస్తులు ఇచ్చినట్లయితే ఆ దరఖాస్తులను కూడా పరిశీలించి ఉన్నతాధికారులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్కి నలభై శాతం వికలాంగత్వం కలిగి ఉండి ఎవరైతే దివ్యాంగులుగా గుర్తించబడతారో వారికి దివ్యాంగుల పెన్షన్ రావడం జరుగుతుంది. వారి దరఖాస్తు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరిన్ని వివరాలకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, వాటన్నిటికీ కూడా మీకు రిప్లై మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియచేయండి. ఇటువంటి మరిన్ని విషయాలు తెలియజేసు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.